ఫ్రెండ్స్ నమస్తే. ఈరోజు నా ప్రయాణం అయితే పాలకుర్తి నుండి తొర్రూరు పోయే రోడ్డు ఇది. ఈ రోడ్డుకు జస్ట్ ఒక 500 మీటర్ దూరంలో నక్ష రోడ్డుకున్న 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం చూస్తున్నాం వీడియోలో. అంత ఈ సంవత్సరం కల్టివేషన్ లేదు ఇందులో. అన్ని చెట్లు మొలిచినాయి. కొంత మనకు ఒక ఎకరం వరకు కల్టివేషన్ చేసారు. మొత్తం 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. నా ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న నా యొక్క స్నేహితులందరికీ పేరు పేరున ధన్యవాదం చెప్తూ, ఈరోజైతే ఒక మంచి సైట్తో మీ ముందుకు వచ్చిన క్లియర్ ప్రాపర్టీ ఇది. ప్రతి ఈ నాలుగు వైపులా హద్దులతో ఏర్పాటు చేయబడిన 2 ఎకరాల వ్యవసాయ భూమి అయితే రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనకి ఇది కొంత పత్తి ఉంటుంది. ఒక ఎకరంలో పత్తి వేసారు, మిగతాది బీడు ఉన్నది. మొత్తం 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అమ్మడానికి ఉన్నదండి. ఇది జనగామ జిల్లా పాలకుర్తి మండలం, పాలకుర్తి మండల కేంద్రానికి కేవలం 10 కిలోమీటర్ దూరంలోనే ఈ సైడ్ ఉంటుందండి. ఇది ఎటువంటి గొడవలు లేవు, అన్నదమ్ముల పంచాయతీ లేవు, అక్క చెల్లెల పంచాయతీ లేవండి. క్లియర్ టైటిల్తో ఉన్న 2 ఎకరాలండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. ప్రజెంట్ ఇందులో బోరు కానీ బావి కానీ ఏం లేదండి. చూడొచ్చు మనకు ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు, నక్ష రోడ్డు. ఎటువంటి గొడవలు లేవండి. Clear property. ఒక మంచి సైడ్ కావాలని నా స్నేహితులు చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఇది 2 ఎకరాల సైడ్ అయితే క్లియర్ టైటిల్. మీ యొక్క ఏరియాలో ఎక్కడ భూమి కావాలో మీరు కామెంట్ చేయండి. మేము అక్కడికి వెళ్ళి ఆ వీడియోలో ల్యాండ్ చూస్తాం. క్లియర్ ప్రాపర్టీ చూపించబడుతుంది. Okay friends, thank you.